కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ సంతలో అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారు కొనుగోలుదారులు. ఇక్కడ అమ్మకదారులు కానీ ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తారండి. ఇప్పుడైతే రైతుల దగ్గరికి పోయి రేట్లు విచారిస్తామండి. ఓ ఎంతనా జత ఎంత? 17,000, 17,800 అండి. 17,800తో చెప్తున్నాడు రైతు. 17,800 అండి జత. జత అయితే 17,500 చెప్పడానికి, అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడండి. చూడండి, ఇంత చక్కటి మార్కెట్ జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి చాలామంది వస్తారు కొనుగోలు. చూడండి. ఓ ఎంతనా జత? జత ఎంతమ్మా? సుగారి జత ఎంత? 14,000 అండి. జత 14,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14,000, జత 14,000 అండి. జత 14,000, జత 14,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14,000, జత 14,000 అండి. చూడండి. ఓ ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారా? ఇవా ఏం బా ఎంత చెప్పినా?
11.5 చెప్పినారా?
11.5 అండి. 11.5కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 11.5. చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలో నుండి చాలామంది కొనుగోలుదారులు వచ్చారండి, కొనడానికి వచ్చారు. ఓ ఎంతనా జత? 13,000 అండి. జత 13,000, జత 13,000 అండి. జత 13,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 13,000, జత 13,000 అండి. జత 13,000, జత 13,000, జత 13,000 అండి.
నువ్వు ఎంతనా జత? అదిలేదో కితా జత? సత్రా 17,000 అండి జత. జత 17,000 అమ్మడానికి అయితే కొంచెం 17,000 జత అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 17,000. జత 17,000 అండి. జత 17,000.
17 చెప్తున్నారు, 16 అయితే ఇస్తారంట. అది
ఈయన బా సంతోషము. ఈయన
8,000తో తల.
నువ్వు ఎంత చెప్పినారు నా జత? ఎంత చెప్పినారబ్బా?
తీసుకోంటావు, ఇట్లా సొమ్ము ఉండాలి కదా.
ఎంత చెప్పినావునా?
రెండు జతనా? 36 చెప్తానా?
36,000 అండి. 36,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 36,000.
ఏం చెప్పినావు? 4
19,000. 19,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడండి. 19,000. 19,000.
మంచి రాని ఆయన, మంచి రాని
రానిపా రానిపా రాని.
ఆసాం రాని.
బాబు ఎంత చెప్పినామ్మా?
66,000 చెప్తాను.
66,000 అండి. మూడు 66,000 అండి. 66,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 66,000. ఓ ఎంత చెప్పినామ్మా? 60,000. మూడు 60,000 అండి. 60,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 60,000 అండి. 60,000. చూడండి రైతులు ఏ రకంగా వచ్చారు కొనుగోలు చేయడానికి. నాకు ఏమ్మా
ఇదో ఈ పంది
తీస్తా. ఎంత సౌకర్యం?
47,000 చెప్పినావు.
ఇచ్చేమా చెప్పు.
నువ్వు అడుగు,
కొంచెం రా.
నువ్వు అడగాల.
చెయ్యి అట్లా నన్ను.
చెప్పు రాబి,
అడుగు, నువ్వు అడుగు, ఇచ్చేది అడుగు.
పెట్టుకో. అయ్యి అడుగు, ఇస్తారులే అడుగు, ఎట్లిస్తారులే అడుగు.
రావులే, పట్టుకో.
యో చక్కగా చేసి పో పెద్దయ్యప్ప, పెద్దయ్యప్ప చక్కగా చేసి.
ఇప్పుడు అందరూ కొనేవాళ్ళు కాదు, పెట్టుకో నా మాట.
45,000 ఇస్తావా? 45,000.
అందరూ కొనేవాళ్ళు పెట్టుకో.
45.
పెట్టుకో అభి, నా మాట.
45,000.
మాట్లాడు.
యో పెట్టుకో నా మాట, నా మాట పెట్టుకో. ఇప్పుడు అందరూ కొనేవాళ్ళు కాదు, లెక్క కట్టేవాడు కావాలా? నా మాటని పెట్టుకో.
అందరు లెక్క కట్టేటోళ్ళే కానీ కొనేటోళ్ళు
నీకు ఎంత చెప్పినా అర్థం కాలేదా? పెట్టుకో నా మాటని. అయ్యా యాడికే తీసుకో.
రాలేదులే. 45,000. 45,000.
శివయ్య రానా, పట్టుకో. ఆ లెక్క పట్టుకో, ఏమి పట్టుకో, పట్టుకో నా నువ్వు నా మాటని పట్టుకోనా నువ్వు. చెయ్యనా నువ్వు పట్టుకో నువ్వు. పట్టుకో.
44,000 తక్కువ ఇవ్వలేదు.
తాపిస్తాయా?
చూడండి గొర్రెల మేకల మార్కెట్ ఏ రకం జరుగుతుందో ఒకసారి గమనించండి. ఓ ఎంతనా జత? జత ఎంత? 14,000 అండి జత. జత 14,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14,000. జత 14,000 అండి. జత 14,000. ఎంతనా జత? 15,000 అండి. జత 15,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 15,000 జత. ఓ ఎంతనా జత? జత ఎంత చెప్పా? 19.5 అండి. 19.5కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 19.5. 19.5 అండి. 19.5. ఓ ఎంతనా జత? ఓ జత ఎంత చెప్పినారా? 21 అండి జత. జత 21 అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 21,000 అండి. జత 21,000. జత 21,000 అండి. జత 21,000. ఓ ఎంతనా? ఏం భాయ్ బాగున్నారా?
జత జత ఎంతప్పా? 22. 22,000 అండి. 22,000కి అమ్మడానికి అయితే రైతు 20కి అడుగుతున్నారు, ఇలేదైనా.
పేపర్ కానీ పెట్టావు.
పెడతానులే. రాయచోటి మార్కెట్
అయిపోయింది బాగా.
ప్రతి శుక్రవారం జరుగుతుంది రాయచోటి మార్కెట్.
ఇది చెప్పు, మంగళవారం చెప్పు.
ప్రతి మంగళవారము కదిరి మార్కెట్ జరుగుతుందండి. జత ఎంత చెప్పినారా? 30,000 అండి జత. జత 30,000కు ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 30,000 అండి. జత 30,000. జత 30,000 అండి. ఎంతనా జత? ఎంతబ్బా?
ఏంటి బా?
ఉన్ని ఉన్ని. చూడండి.
10 రూపాయలు లెక్కంటే ఇస్తే చెప్తా ఉంటాడు.
అబ్బా, నువ్వు ఎంతనా జత? 25,000 అండి. జత 25,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 25,000. జత 25,000 అండి. నువ్వు ఎంత చెప్పినా జత?
ఇవే 27.5 చెప్తాంటే.
20.5, 20,000 అనుకుందాం. 20,000 అండి జత.
27.5.
జత 27.5 అని మళ్ళీ 20,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 20,000 అండి. జత 20,000. నువ్వు ఎంత చెప్పినారా?
బాబాయ్ 23,500.
ఎంత చెప్పినారు? 63,000.
23,000.
23,000. 23,000 అండి. 23,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 23,000. 23,000 అండి.
ఎవరునా బాగున్నా?
తాడమేడ దగ్గర బాబాయ్.
తాడమరి దగ్గర. అడిగారా ఎవరైనా?
అడుగుతారు బాబాయ్, 20,600 దాకా అడిగారు.
అడుగుతా. ఓ జత ఎంత చెప్పినారా? ఏం బాయ్ ఎంత చెప్పినా? నువ్వు జత ఎంత చెప్పినారా? నువ్వు ఎంత చెప్పినారు జత? జత 15,000 అండి. జత 15,000 అండి. జత 15,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఎంతనా?
14,000 సార్.
14,000. జత 14,000 అండి. నువ్వు ఎంత చెప్పినారా? 21,000నా? 21,000 అండి. నువ్వు ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారా? అయిపోయినా? అచ్చలే అచ్చలే అచ్చలే, సంతోషం.
ఏ పక్క పెట్టు కెమెరా, ఏ పక్క కెమెరా పెట్టాలంట, కెమెరా పెడతానంటే ఏ పక్క పెట్టని చెబుతాను.
<laughs>